అయోధ్య రామాలయంలో ప్రతిష్టాపించనున్న కోదండ రాముడి విగ్రహం చేతిలో ఏర్పాటు చేయనున్న కోదండమును 13 కిలోల వెండి, 1 కిలో బంగారంతో శ్రీరామచంద్రుని 14 సంవత్సరాల వనవాసానికి గుర్తుగా 14 కిలోల విల్లును రూపొందించామని అయోధ్య భాగ్యనగర సీతారామ సేవ ఫౌండేషన్ సభ్యులు తెలిపారు. దేశ విదేశాల్లోని ప్రముఖ దేవాలయాల్లో ఈ కోదండమును భక్తులు సందర్శనార్థం ఏర్పాటు చేశామని, ఈరోజు వరంగల్ బట్టల బజార్ బాలానగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేశామని, వచ్చే సంవత్సరం మార్చిలో అయోధ్య రామాలయంలో కోదండరాముని విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా కోదండరాముడి చేతిలో ఈ కోదండంను ఏర్పాటు చేస్తామని నిర్వాహకులు తెలిపారు.
మేము అందరం దర్శనం చేసుకోవడానికి వచ్చినాము. మా వెంకటేశ్వర గుడికి వచ్చడము మా అందరికీ ఎంతో ఆనందము. మేము అందరం రామన్నపేట వెంకటేశ్వర బట్టల బజార్ మొత్తము చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడికి వచ్చింది కాబట్టి, ఇది సెంటర్ కాబట్టి చాలామంది ఆనందంగా వచ్చినాము, దర్శనం చేసుకున్నాము. మమ్మల్ని కూడా అయోధ్యకు రప్పియాలని దండం పెట్టుకోవడానికి కూడా వచ్చినాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై
జై
జై శ్రీరామ్. మురారి పెండ్యాల.
విశ్వనాథ్ స్వామి అయ్యప్పన్.
నికేష్ ఝా. ఈ కోదండం భాగ్యనగర్ అయోధ్య భాగ్యనగర్ సీతారామ సమితి వారి ఆధ్వర్యంలో తయారు చేయబడింది.
అయోధ్య.
దీని బరువు 14 కేజీలు, 13 కేజీల వెండి, 1 కిలో బంగారము. రాముడు 14 సంవత్సరాలు వనవాసం పోయినందువలన దీని 14 కేజీలు తయారు చేయబడింది. ఈ కోదండం మొత్తం భారతదేశంలో కాక విదేశాల్లో కూడా తిప్పి అయోధ్య కోదండ రామునికి సమర్పింపబడింది. బట్ జి ఇది మార్చ్ నెలలో ప్రతిష్ఠించబడుతుంది. ఆ లోపు ఇది భారతదేశమే కాక విదేశాలకు కూడా తీసుకెళ్ళబడుతుంది. ఇది భక్తుల దర్శనం అన్ని జాగాలల్లో ఎక్కడెక్కడ ప్రదర్శన పెడితే అక్కడక్కడ అందరికీ దర్శనం ఇస్తందుకు ఇది అన్ని జాగాలకు తీసుకెళ్తున్నారు. ఇది అయోధ్యకు తీసుకెళ్ళబడుతుంది. కోదండరామ ఆలయంలో భగవంతుని చేతిలో ఇది శాశ్వతంగా ఉంటుంది. ఇది
సమర్పణ.
అయోధ్య రామాలయంలో ప్రతిష్టాపించనున్న కోదండ రాముడి విగ్రహం చేతిలో ఏర్పాటు చేయనున్న కోదండమును 13 కిలోల వెండి, 1 కిలో బంగారంతో శ్రీరామచంద్రుని 14 సంవత్సరాల వనవాసానికి గుర్తుగా 14 కిలోల విల్లును రూపొందించామని అయోధ్య భాగ్యనగర సీతారామ సేవ ఫౌండేషన్ సభ్యులు తెలిపారు. దేశ విదేశాల్లోని ప్రముఖ దేవాలయాల్లో ఈ కోదండమును భక్తులు సందర్శనార్థం ఏర్పాటు చేశామని, ఈరోజు వరంగల్ బట్టల బజార్ బాలానగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేశామని, వచ్చే సంవత్సరం మార్చిలో అయోధ్య రామాలయంలో కోదండరాముని విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా కోదండరాముడి చేతిలో ఈ కోదండంను ఏర్పాటు చేస్తామని నిర్వాహకులు తెలిపారు.
మేము అందరం దర్శనం చేసుకోవడానికి వచ్చినాము. మా వెంకటేశ్వర గుడికి వచ్చడము మా అందరికీ ఎంతో ఆనందము. మేము అందరం రామన్నపేట వెంకటేశ్వర బట్టల బజార్ మొత్తము చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడికి వచ్చింది కాబట్టి, ఇది సెంటర్ కాబట్టి చాలామంది ఆనందంగా వచ్చినాము, దర్శనం చేసుకున్నాము. మమ్మల్ని కూడా అయోధ్యకు రప్పియాలని దండం పెట్టుకోవడానికి కూడా వచ్చినాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై
జై
జై శ్రీరామ్. మురారి పెండ్యాల.
విశ్వనాథ్ స్వామి అయ్యప్పన్.
నికేష్ ఝా.
ఈ కోదండం భాగ్యనగర్ అయోధ్య భాగ్యనగర్ సీతారామ సమితి వారి ఆధ్వర్యంలో తయారు చేయబడింది.
అయోధ్య
దీని బరువు 14 కేజీలు, 13 కేజీల వెండి, 1 కిలో బంగారము. రాముడు 14 సంవత్సరాలు వనవాసం పోయినందువలన దీని 14 కేజీలు తయారు చేయబడింది. ఈ కోదండం మొత్తం భారతదేశంలో కాక విదేశాల్లో కూడా తిప్పి అయోధ్య కోదండ రామునికి సమర్పింపబడింది. బట్
नहीं,
జి ఇది మార్చ్ నెలలో ప్రతిష్ఠించబడుతుంది. ఆ లోపు ఇది భారతదేశమే కాక విదేశాలకు కూడా తీసుకెళ్ళబడుతుంది. ఇది భక్తుల దర్శనం అన్ని జాగాలల్లో ఎక్కడెక్కడ ప్రదర్శన పెడితే అక్కడక్కడ అందరికీ దర్శనం ఇస్తందుకు ఇది అన్ని జాగాలకు తీసుకెళ్తున్నారు. ఇది అయోధ్యకు తీసుకెళ్ళబడుతుంది. కోదండరామ ఆలయంలో భగవంతుని చేతిలో ఇది శాశ్వతంగా ఉంటుంది. ఇది
సమర్పణ.